Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్ యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనం మనం చూసినట్లయితే, నీ విమోచకుడగు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడినైన యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడినైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపింతును. ఇంతకు మించిన ఇంకా మనకి ఇంకేం కావాలండి కదా. నీ విమోచకుడగు ఇశ్రాయేలు దేవుడు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఎలాగున సెలవిస్తూ ఉన్నాడు. ఏంటంట, నీకు ప్రయోజనము కలుగునట్లుగా నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. నేను నీకు ఉపదేశం చేస్తాను. నేను చేసే ఉపదేశం నీకు హానిని నష్టాన్ని కలిగించదు. నేను నీకు చేసే ఉపదేశము నీకెంతో ప్రయోజనకరముగా ఉంటూ ఉంది. కాబట్టి నా ఉపదేశము, యెహోవానగు నేనిచ్చే ఉపదేశము నీవు జాగ్రత్తగా వినాలి, అనుసరించి నడవాలి. రెండోది, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపింతును. నేను నీకు ఉపదేశం చేస్తాను. నేను చేసే ఉపదేశము నీకు క్షేమమును కలుగు చేస్తూ ఉంది. నేను నీకు నువ్వు ఏ త్రోవలో నడవాలో, ఏ త్రోవలో వెళితే నువ్వు గమ్యాన్ని చేరుకుంటావో, ఏ త్రోవలో వెళితే నీకు మంచి భవిష్యత్తు ఉంటుందో ఆ త్రోవలో నేనే నిన్ను నడిపిస్తాను. అంటే నువ్వు ఏ విధంగా త్రోవలో నడవాలో, ఎటువైపు నడవాలో, ఏ విధంగా నువ్వు నడవాలో వాటన్నిటినీ కూడా నేనే నీకు తెలియచేస్తాను. నేను నీకు తెలియచేసే వ్యక్తిని ఎవరు అనుకుంటున్నావు నువ్వు? నీ విమోచకుడగు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా మీతోనే స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటున్నారు చూసారా? ప్రయోజనకరమగునట్లుగా నేను ఇచ్చే ఉపదేశము నీకు సమాధానకరమైనది, నీకు క్షేమకరమైనది, నీకు ప్రయోజనకరమైనది, నిన్ను ఒక ఉన్నతమైన స్థాయికి నడిపించే ఉపదేశాన్ని నేను నీకు ఇస్తూ ఉన్నాను. నువ్వు నడవలసిన త్రోవల్లో నేను నిన్ను నడిపిస్తూ ఉన్నాను. బోలు మార్గాలు కనబడుతూ ఉన్నాయి. ప్రతి మార్గము కూడా ఎంతో సుందరంగా అందంగా కనపడినట్టుగా ఉంటాయి. మనం అందులోకి ప్రవేశించాము అంటే భయంకరమైన ఊబిలోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాం.
కాబట్టి మనము చూసినవన్నీ కూడా నమ్మేయొద్దు. చూసినవన్నీ కూడా క్షేమకరమైనవి కావు, ప్రయోజనకరమైనవి కావు. కాబట్టి నేను నడిపించే ఆ మార్గములో, ఆ త్రోవలో నీవు నడు. నేనే నిన్ను నడిపిస్తాను, నేనే నీ చెయ్యి పట్టుకుని నేను నడిపిస్తాను. ఎందుకు అంటే నీకు ప్రయోజనకరంగా ఉండడానికి, నీకు క్షేమకరంగా ఉండడానికి, నీకు మంచి గౌరవమును తీసుకుని రావడానికి, నీకు మంచి కీర్తిని నీకు తీసుకుని రావడానికి, నేను నువ్వు నడవలసిన మార్గములో కూడా నేనే నిన్ను నడిపిస్తాను అని సృష్టికర్త అయిన దేవుడు, నీ విమోచకుడైన యెహోవా, పరిశుద్ధుడైన దేవుడు ఈ విధంగా సెలవిచ్చి ఉన్నాడు. మరి ఇంతకన్నా మంచిది ఇంకేం కావాలండి కదా? మనకు మనం ప్రయోజనకరం కలగడానికి మనకు మంచి ఉపదేశం ఆయనే ఇస్తూ ఉన్నారు. మనం నడవలసిన త్రోవలో కూడా ఆయన మనలను నడిపిస్తూ ఉన్నారు. మరి ఆయన కృతజ్ఞతలు తెలియచేద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, పరిశుద్ధుడా, మహాదేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. తండ్రి, నువ్వెంత గొప్ప దేవుడువో, ఎంత ఉన్నతమైన దేవుడువో ప్రభువా, మీకు అసాధ్యమనేది ఏదీ లేదు. మంచి ఉపదేశాన్ని ఇచ్చే గొప్ప దేవుడుగా మీరు మాకున్నారు. మా విమోచకుడుగా మీరు మాకుండి ఉన్నారు తండ్రి. నాయన, ప్రతి విషయంలో ప్రతి బంధకాల నుంచి మమ్మల్ని విడిపిస్తూ విమోచిస్తూ పరిశుద్ధుడైన తండ్రి మీరు మాకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను నాయన. మీకు మా నిండు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. రాజా, నీకే స్తోత్రాలయ్యా. మీ నామము హెచ్చింపబడాలి, మీ నామము ఘనపరచబడాలయ్యా. నాయన, ఈ సమయమందు తండ్రి ఎవరి జీవితాలైతే ప్రభువా నాయన క్షేమము లేకుండా వారి ఇష్టానుసారంగా వారు నడుస్తూ ఉన్నారో వారి త్రోవలన్నిటిలో మీరు తోడే ఉండండి. వారు నడవలసిన త్రోవలో మీరు వారిని నడిపించండి ప్రభువా. నాయన, ప్రయోజనకరమైన ఉపదేశాలు మీరు వారికి అనుగ్రహించండి. మీ నుండి దూరమై తెలియక ఇష్టానుసారంగా నాయన వేరు వేరు విషయాలు విని వారి జీవితాలు పాడు చేసుకుంటున్న బిడ్డలతో మీరు మాట్లాడిన ప్రభువా నాయన మంచి ఉపదేశకుడు మీరు ప్రభువా. క్షేమమును ప్రయోజనమును మాకు అనుగ్రహించుచున్న దేవుడివి నాయన. బిడ్డలు గ్రహించి సత్యమును గ్రహించి మీ వైపు తిరుగుటకు నీ కృపతో వారు నింపుచూ ఉన్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.